హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అందరూ? దేవి నవరాత్రులు పూజలు బాగా చేసుకుంటున్నారండి. నేనైతే కూడా దీపం అయితే వెలిగించేసాను. పూలమ్మ నేను లేట్గా లేచాను. పూలమ్మ వచ్చిందో రాలేదో తెలియదు. పూలైతే ఏం తీసుకోలేదు, కానీ ఊరికే మామూలుగా దీపం అయితే పెట్టేసి దండ పెట్టుకున్నాను అనమాట. పొద్దున్నే ఉప్మా చేస్తామని మరో అయితే కూడా ఫ్రై చేసి చేస్తామనుకున్నానండి. మొత్తం అంతా ఉప్మా అయితే కూడా మాడిపోయిందనమాట. దేవి నవరాత్రుల్లో ఇలా పూజలు చేసే టయానికి ఇలా మాడిపోతే మంచిది కాదు. కానీ మా వారి నేను గొడవ పడితే అది మాడిపోయిందనమాట. మా గొడవకు కారణం ఇది మాడిపోవడము. అందుకే అది ఎలా పెట్టాము పాడేస్తాము, అలాగంతా మాడిపోయింది కదా అని ఇంకా నేనైతే కూడా చింతపండు పులిహోర చేస్తున్నాను. అన్నం అయితే చేశానండి, రైస్ అయితే చేసేసాను. చింతపండు అయితే కూడా బాగా ఉడకబెట్టేసాను అండి. అయితే కూడా పోపు పెట్టేసుకున్నాము. పోపు అండి, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తిరువాత గింజలు వేయడం లేదు, వేస్తున్నాను, మర్చిపోయాను. ఎందుకు అన్నీ మర్చిపోతూ ఉన్నాను ఈ మధ్య. మతిమరుపు ఎక్కువ అయిపోయింది, టెన్షన్స్ ఎక్కువైపోయింది, మతిమరుపు ఎక్కువైపోయింది అనమాట. పిల్లలు ఫోన్ ఎక్కువ చూస్తున్నారా, పిల్లల వల్ల మాకైతే కూడా బాగా ఇద్దరికి బాగా గొడవ అవుతుంది. మా వారేమో పిల్లలకు టైంపాస్ ఉండనిలే అంటారు. పిల్లలు మా చిన్న అబ్బాయికి అయితే కూడా 7 ఇయర్స్ అండి. 7 ఇయర్స్ ఇంకా సరిగా అయితే కూడా మాటలు రాలేదు. అందుకోసం ఫోన్ వల్ల మాటలు రాలేదని అందరూ అంటున్నారు అనమాట. ఆ ఫోన్లో అంతా మొత్తం అంతా ఇంగ్లీష్ చూస్తాడు, అదే మాట్లాడుతూ ఉంటాడు అనమాట. ఫోన్ ఇవ్వకండి పిల్లలకి అని చెప్తారనమాట. అయినా మా వారైతే కూడా అలాంటి ఎన్ని వీడియోస్ పెట్టినా నేనైతే కూడా చూస్తాడు, ఎందుకు ఇలాంటివన్నీ పెడుతున్నావు మన గురించి, గొడవ గురించి అని అంటూ ఉంటాడు. అయినా నేను పెడుతూనే ఉన్నాను అనమాట. మీ పిల్లలు ఇలాగే ఫోన్ చూస్తూ ఉంటారా? మా పిల్లలు అయితే భయంకరంగా చూస్తారు. మా చిన్న అబ్బాయికి ఆ ఫోన్ వల్లే మాటలు రాలేదు. అదొక టెన్షన్ అనమాట నాకు. పిల్లలు ఏడవకూడదు అంటారు, గొడవ పడకూడదు అని అంటాడు. గొడవ పడినా ఫోన్ ఇస్తాడు, ఏడిచినా ఫోన్ ఇస్తాడు. కానీ చదువు అయితే పిల్లలకు చెప్పడు. మళ్ళీ మా వారైతే బీఈడి అయిపోయింది, కానీ పిల్లలకు చదువు చెప్పడు, వాళ్ళని ఆడించడు.
అయినా కానీ పిల్లలకు ఫోన్ ఇవ్వాలని అంటాడు. అదొక టెన్షన్ అయిపోయింది నాకైతే కూడా. ఒక్కోసారి ఇల్లంతా వదిలిపెట్టేసి పారిపోవాలనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది నాకైతే కూడా. డైలీ ఇప్పుడు దసరా హాలిడేస్ వచ్చినాయి కదా పిల్లలకి, రోజు గొడవే నాకు ఆ పిల్లలతో అయితే కూడా. ఫోన్ ఇస్తాడు, ఇవ్వద్దంటే ఇస్తాడు. ఫోన్ చూడాలా, టీవీ చూడాలా, ఆటలు ఆడించాలా, చదువు చెప్పించాలా. మా వారికి పిల్లలను చెడగొట్టడం మాత్రం తెలుసు. ఈడ నేను ఫోను చూడనేమనని తర్వాత మా పిన్నమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, మా ఆడపడుచు వాళ్ళు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. వాళ్ళ ఇంటికి 11 తీసుకెళ్తే 1 గంట 2 వరకు నేను ఫోన్ చేసేంతవరకు అక్కడే పెడతాడు. ఫోన్ చేసిన తర్వాత అప్పుడు తీసుకొని వస్తాడు. అంతవరకు ఫోన్ చూస్తూనే ఉంటాడు, 3 అవర్స్ 2 అవర్స్. ఏం చేయాలో ఏమో అర్థమే కావట్లేదు అసలు. ఇదండి మా ఇంట్లో గొడవ వల్ల ఇలా మాడిపోయిందనమాట. రోజు ఇదే గొడవ జరుగుతూ ఉంది. వీడియోస్ కూడా నాకు తీయాలనే కానీ మనసు రావట్లేదు అనమాట. ఇప్పుడైతే చింతపండు అయితే కూడా ఇదంతా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదండి. పల్లీలు అయితే కూడా పోపు అయితే కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడైతే కూడా చింతపండు ఇదంతా ఉడకబెట్టినాం కదా, బాగా మొత్తం పిసికేసాను అనమాట. ఈ గుజ్జు అయితే వేస్తాను, చింతపండు గుజ్జు అయితే వేసానండి. పసుపు వేస్తాను, రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. గుజ్జు ఉడకాలి కదా, ఉప్పు కానీ ఉడికేస్తుంది, కరిగిపోతుంది అనమాట. తర్వాత బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే కూడా బెల్లం వేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది పులిహోర అయితే కూడా. బాగా ఉడకాలండి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకాలి అన్నమాట. చిత్రాన్నం కన్నా ఇది పులిహోర అయితే కూడా చింతపండు పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. అదే అండి మా ఇంట్లో గొడవ అయితే కూడా రోజు ఇదే టాపిక్ జరుగుతూ ఉందన్నమాట.
పిల్లలు ఎలా చెప్తే అలా వింటారు. పోనీ ఒక్కరోజు ఇచ్చినా అంటే కూడా రోజు కావాలని ఏడుస్తాడనమాట. ఆ ఫోన్ వేయలేదంటే మా చిన్న అబ్బాయి అయితే కూడా సామాన్లు ఇప్పుడే మనకి 7 ఇయర్స్ సామాన్లు కింద పడేస్తాడు ఫోన్ ఇవ్వలేదంటే కూడా. అది వాళ్ళ డాడీ ఉంటే అలా చేస్తాడు. నేనున్నాను అనుకో, బ్యాట్ తీసుకొని చాలా తీసుకున్నాను అనుకో, సైలెంట్ అయిపోతాడు, టీవీ చూస్తాడు, హోంవర్క్ రాయంటే రాస్తాడు. వాళ్ళ డాడీ ఉన్నాడంటే హోంవర్క్ రాయడు, బుక్ తీసుకోడు, phone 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 అని ఏడుస్తాడు, గట్టి గట్టిగా ఏడుస్తాడు. ఇంకా పెద్దోడి మీదకి కొట్టే పోతాడు అనమాట, ఫోన్ ఇవ్వలేదు అని అలా చేస్తాడనమాట. రెడీ అయిపోయిందండి చింతపండు పులిహోర. దీంట్లోకి పల్లీలు పొడి వేసుకున్నాను. వేడి వేడిగా ఉంది, బాగా పొగలు వస్తున్నాయి. పొద్దునే అనుకోలేదండి, అనుకుంటే కూడా దేవునికి కూడా నైవేద్యం పెట్టేసి నేను. పులిహోర అంటే ఇష్టం కదా అమ్మవారికి. ఉప్మా చేస్తాంలే అనుకున్నాను, ఆ ఉప్మా కాస్త అలా అయిపోయిందనమాట. ఇంకేం చేయాలో తెలియట్లేదు, అందుకోసం పులిహోర చేశాను. Okay friends, bye bye. మీ ఇంట్లో పిల్లల వల్ల ఇలాగే గొడవలు ఉన్నాయా? నాకు కామెంట్ చేయండి. ఏదో అంటారు కదా, కొమ్మయి వంగంది చెట్టే వంగదు అని. అలా పిల్లలను చిన్నప్పటి నుంచే వాళ్ళని కంట్రోల్లో పెట్టాలి, లేకుంటే ఏమన్నా చాలా కష్టమవుతుంది, అందులో మగపిల్లలు కదా. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింది లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Bye bye.